బీఆర్ఎస్ నాయకులు అభివృద్ధి గురించి మాట్లాడడం విస్మయం కలిగిస్తుందని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. మంగళవారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో జగిత్యాలను అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గా తాను మార్చానని అన్నారు. ప్రభుత్వ విధాన నిర్ణయాల్లో భాగంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్, మెడికల్ కాలేజీ ఏర్పాటు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టే ఏర్పాటు చేయాల్సి ఉంది, ఏర్పాటు చేశారని అన్నారు. బీఆర్ఎస్ పాలనలో బోర్నపల్లి వంతెన నిర్మాణం అయినప్పటికీ దాన్ని తెరపైకి తీసుకువచ్చింది తానేనని ఆయన ఈ సందర్భంగా చెప్పారు. హైదరాబాద్ మినహా రాష్ట్రంలో జగిత్యాలలో నాలుగు వేల ఇళ్లు బీఆర్ఎస్ కేటాయించినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నాలుగు వేల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి నాంది పలికింది తానేనని, ఇల్లు లేని నిరుపేదలకు రెండు దశాబ్దాల క్రితం టీఆర్ నగర్ లో ఇల్లు కేటాయించిన అని తాను గుర్తు చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో ఇందిరమ్మ పథకం కింద నాలుగు వేల ఇళ్లు మంజూరు చేయించినట్లు ఆయన పేర్కొన్నారు. బీఆర్ఎస్ పాలనలో ఇళ్ల నిర్మాణం కోసం ఒక ఎకరం కూడా భూమి సేకరించలేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏదైతుందో Jagtial నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి గురించి మాట్లాడటం ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే వాస్తవంగా ఉమ్మడి రాష్ట్రంలోనే Jagtial శాసనసభ నియోజకవర్గం అభివృద్ధిలో రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలిచే విధంగా ఒక బ్రాండ్గా నిలిచిందని చెప్పక తప్పదు, ఒక బ్రాండ్గా నిలిచిందని చెప్పక తప్పదని చెప్పంటారు. వీళ్ళ అభివృద్ధి అంటే రెండు రకాలు ఉంటాయి అభివృద్ధి. ఒకటి సాధారణంగా విధానపరంగా చేపట్టబడే అభివృద్ధి ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఈ సాధారణంగా విధానపరంగా చేపట్టబడే అభివృద్ధి it's a uniform development anyway. ఇప్పుడు మన దగ్గర ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ శాంక్షన్ వస్తున్నాయి, అది ప్రతి నియోజకవర్గానికి ఒకటి వస్తుంది. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ మన చలిగల్ల ఏర్పడబోతుందని చెప్పండి. ఇప్పుడు జగిత్యాల్లో మెడికల్ కళాశాల ఏర్పాటు చేశారు. ఇది సాధారణంగా ఏర్పాటు చేయగలిగేటువంటిది. సాధారణంగా అని ఎట్లంటున్నానంటే, రాష్ట్రంలో ఎప్పుడైతే ము పదిని ముప్పై మూడు జిల్లా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందో ప్రతి జిల్లా కేంద్రంలో ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు చేయాలని ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నారు. ఆ విధానపరమైనటువంటి నిర్ణయానికి అనుగుణంగా ఏదైతుందో ఇక్కడ మెడికల్ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు Jagtial జిల్లా అనేది ఏదైతుందో వాస్తవంగా ఇలా ఫస్ట్ ఫేజ్లోనే Jagtial అనేది ఏదైతుందో ఇవి పూర్వ డివిజన్ కేంద్రాలు, మంచిర్యాల కానీ Jagtial కానీ పూర్వ డివిజన్ కేంద్రాలు అన్నింటినీ జాగ్రఫికల్గా పరిగణలోకి తీసుకొని అవన్నీ జిల్లా కేంద్రాలు చేయాలని చెప్పని ప్రభుత్వం ఒక ఆలోచన రావటం, అందులో భాగంగా Jagtial మన ఫస్ట్ ఫేజ్లోనే జిల్లా కేంద్రానికి ఏర్పాటు చేయబడ్డది. ఇదేదో ఇప్పుడు Sircilla, Peddapalli are different, but Jagtial is not like that. Jagtial, Mancherial are not like, Asifabad is something different.
Jagtial జిల్లా కేంద్రం as of its own importance ఏదైతే ఉందో మన జిల్లా కేంద్రంగా రూపొందించవలసిన దానికి ఆవశ్యకత ఉంది కాబట్టి జిల్లా కేంద్రంగా రూపొందించిండ్రు. ఆటోమేటికల్లీ మెడికల్ కళాశాల we have got it. ఇది సాధారణంగా విధానపరంగా జరిగే అభివృద్ధి అంటుంది. ఇది అదర్ సైడ్ ఇంకోటి రెండో రకమైనటువంటిది అని చెప్పానంటే సరే, అఫ్ కోర్స్ బీఆర్ఎస్ గవర్నమెంట్లోనే బ్రిడ్జ్ మంజూరైంది, ఇది బోర్నపల్లి వంతెన. ఈ బోర్నపల్లి వంతెన అనేది ఇది సాధారణంగానే కాదు, ఇది దీనికి ఒక ప్రత్యేకమైన విజ్ఞప్తి, ప్రత్యేక పరిగణలోకి తీసుకుందని చేసి అంటే మన బోర్నపల్లి వంతెన నిర్మాణం చేయడం జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అయినప్పటికీ కూడా దాన్ని తెర మీద తీసుకొచ్చింది నేను అని చెప్పండి. అట్లాగే ఇప్పుడు నాలుగు వేల డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం గురించి చెప్తుంటాం వాళ్ళు ఏమన్నంటే నాలుగు వేల బెడ్రూమ్లు ఏదైతే ఎక్కడ లేని విధంగా మేము Jagtial మంజూరు చేసినామని చెప్పారు. ఎస్, వాస్తవం. అంటే వాస్తవం కూడా చెప్పంటున్నా, ఒక మున్సిపల్ పట్టణానికి సంబంధించి హైదరాబాద్ నగరం is something different. హన్మకొండలో ఏమరి చేసినో నాకు తెలియదు కానీ బట్ అదర్ దాన్ హైదరాబాద్ నాలుగు వేల ఇండ్లు నిర్మాణం చేసినటువంటి ఒక ఏకైక పట్టణం Jagtial అని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. ఈ నాలుగు వేల ఇండ్ల నిర్మాణానికి నాంది పలికింది ఎవరు? ఈ తెర మీదకి ఎట్లా వచ్చింది నాలుగు వేల ఇండ్ల నిర్మాణం? అది ఆలోచన చేయాలంటే అంటే ఏ నాలుగు వేల మేము డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం ఇక్కడ Jagtial చేపట్టమని చెప్పని చెప్తున్నారో దాని నాంది పలికింది, ఆలోచన కల్పింపజేసింది ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆనాడు ప్రాతినిధ్యం వహించిన జీవన్ రెడ్డి అంటే. అంటే ఇవాళ ఎక్సెప్ట్ the medical college, అది విధానపరంగా ఏర్పాటు చేసిన మెడికల్ కళాశాల తప్ప మొత్తం ఈ పీరియడ్లో బోర్నపల్లి వంతెన you have no right to claim credit. Bornapalli వంతెన, రోళ్లవాగు ప్రాజెక్ట్ చెప్తారే, పదేళ్ళు అవుతుంది మా రమేష్ గారు మిత్రుడు ఇక్కడ. రోళ్లవాగు ప్రాజెక్టే అరవై కోట్ల అంచనాతో మంజూరు అయితే నూట ముప్పై కోట్ల వీధి తప్ప ఇంతవరకు పూర్తి కాలేదే. అది అది మరో కాళేశ్వరం, అది మరో కాళేశ్వరం అని చెప్పంటున్నాను. అంటే నేనేమంటున్నా, అభివృద్ధి అనేది ఏదైతుందో నేను ఏదైతే రెండు రకాలని చెప్పినో, ఒకటి విధానపరంగా చేయబడే అభివృద్ధి ఒకటి చెప్పాను నేను. వాళ్ళ ప్రభుత్వ హయాంలో విధానపరంగా చేపట్టబడ్డ అభివృద్ధి ఇవాళ జిల్లా కేంద్రమే కానీ మెడికల్ కళాశాలే కానీ. బోర్నపల్లి వంతెన you no credit.
నాలుగు వేల ఇండ్ల నిర్మాణ పథకం you no credit, దానికి నాంది పలికింది ఉమ్మడి రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి. రోళ్ళవాగు ఏం లేదు. కానీ ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చేపట్టబడ్డటువంటి ఒక అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ ప్రత్యేక జేఎన్టీయూ కళాశాల, జేఎన్టీయూ ఇది విధానపరంగా కాదు, ఇది ప్రత్యేకంగా Jagityal ప్రాంతంలో ఏర్పాటు చేయాలన్నటువంటి ఒక భావనతోని ఆనాడు నేను పార్లమెంట్ ఎన్నికల ముందు ఏదైతుందో అభ్యర్థిగా ప్రతిపాదించినప్పుడు నేను సీఎం గారు రాజశేఖర్ గారి దృష్టికి తీసుకెళ్తే the first of such college J N T U మన తెలంగాణకు సంబంధించి Jagityal ఏర్పాటు చేసింది. అగ్రికల్చర్ కాలేజ్ అగ్రికల్చర్ కాలేజ్ ఈ రెండు కూడా ఇప్పుడు సిరిసిల్ల కేటీఆర్ గారు ఆయన మంత్రి అయిన తర్వాత ఆయన దగ్గర ఏర్పాటు చేసుకున్నాడు. నేను చెప్తున్నాను both agriculture college and J N T U అని చెప్పండి. కానీ నేను రెండు వేల ఆరు ఏడులో ఆపి నేను ఇవి ఇక్కడ ఏర్పాటు చేయగలిగాను, జేఎన్టీయూ అండ్ అగ్రికల్చర్ కాలేజ్. ఇక్కడ నాక్ శిక్షణ కేంద్రం regional centre, regional training centre మొత్తం తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటిది మనం జగిత్యాలలో ఏర్పాటు చేసుకున్నామే. మొత్తం తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి ఈ నాక్ నిరుద్యోగ యువతకు సంబంధించి ఏదైతే శిక్షణ ఇవ్వడం జరుగుతుందో ఆ ట్రైనింగ్ సెంటర్ ఏదైతుందో Jagityal ఏర్పాటు. మూడు నేను మూడు ప్రైడ్ నేను మూడు ప్రైడ్ చెప్తున్నాను చెప్పంటున్నాను ఇవాళ. సరే, మీరు you can give any suggestions, ఇంకా ప్రజా ఆలోచన కనుక ఏదైనా మాట్లాడవచ్చు. ఇప్పుడు two hundred units free power, free transportation to women, five hundred rupees gas cylinder, ఇవన్నీ ఇన్నోవేటివ్ అంటే మీరు అమలు చేయలేని పథకాలు ఇవి. గత ప్రభుత్వం అమలు చేయాలనేటువంటి ఆలోచన చేయని కార్యక్రమాలు ఇవి. ఇప్పుడు చెప్పేటి ఇప్పుడు గతంలో మీరు అమలు చేసిన కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వాటి అదనంగా ఏదైతుందో ఇంకో ఈ కార్యక్రమాలు అమలు చేయాలని ప్రభుత్వం సంకల్పిస్తుంది. ఇలా గృహ నిర్మాణ కార్యక్రమం ఇవన్నీ ఉన్నాయి స్టెప్ బై స్టెప్. ఏదైనా కానీ ఏదైతుందో కొన్ని వాస్తవాలు మాట్లాడుకుంటున్నప్పుడు మనం కేవలం విమర్శగా పరిమితమై మాట్లాడద్దు, విమర్శగా పరిమితమై మాట్లాడద్దు. దయచేసి అభివృద్ధులు ఏదైతుందో Congress is brand for development, Congress is brand for development, Jagtial constituency is brand for development. I'm telling any day I'm prepare, any day I'm prepare. ఇవాళ మీకు ఎప్పుడు చెప్తుంటా, పాపం నిరుపేద వర్గాలు ఏదైతుందో రోడ్ల మీద తైబజార్ చిరు వ్యాపారం ఉంటారు కదండి, తోపుడు బండ్లు, చిన్న చిన్నోళ్ళు, street vendors street vendors you're right, street vendors. ఎక్కడ ఎవరు ఆలోచన చెయ్యన్నాడు ఏదైతుందో ఇలా Jagityal సంబంధించి ఆలోచన చేసి ఇలా దాదాపు నైంటీస్ బట్టి గారు మున్సిపల్ చైర్మన్ ఉండగా,
తొంభై ఐదు తొంభై తొంభై ఐదు నుంచి.
బట్టి గారు మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పటికెళ్ళి అమలు చేస్తున్న Jagityal రోజుకి ఇరవై రూపాయలన్నా నెలకు ఆరు వందల రూపాయలు, సంవత్సరానికి ఏడు వేలు రెండు వందలు అంటే ఏడు వేల రూపాయలు. ఓ ఇరవై ఏళ్ళు అయినా చేయబట్టి అప్పుడు లక్ష రూపాయలైతే లబ్ధి కలిగింపజేసినాం కదా. మనకున్నటువంటి ఒక ఆలోచనతో ఏదైతుందో, ఎవరు చేయలేని ఆలోచన ఏదైతుందో నేను చేసి Jagityal లో ఉన్నటువంటి ఒక నిరుపేద వర్గాలు, తోపుడు బండ్లు, స్ట్రీట్ వెండర్స్ ఏదైతుందో ఈ రెండు దశాబ్దాల కాలంలో ఒక లక్ష రూపాయలతో వాళ్ళకి ఇంత సహాయం చేసి నాకు ఇంతకంటే జీవితం ఏం కావాలే? మీరు అభివృద్ధి గురించి మాట్లాడతామని చెప్పంటే ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు? మీ పదేళ్ల కాలం ఏం చేసిండు అని చెప్పి అంటున్నా. పది సంవత్సరాలు కాలయాపన చేసిన తప్ప ఏదైతే ఏం చేసిందని చెప్పి అంటున్నా నేను. సింగిల్ ప్రోగ్రామ్, సింగిల్ ప్రోగ్రామ్ మీ నాలుగు వేల ఇండ్ల గృహ నిర్మాణానికి నాంది పలికింది ఉమ్మడి రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి అని చెప్పి. ఇక జిల్లా కేంద్రం మెడికల్ కళాశాల ఇది విధానపరమైన నేను ఎస్ జరిగింది, నేను జరగలేదు అంటాం లేదు. మరి జరగడానికి కారణం ఏంటి? విధానపరమైన నిర్ణయం, విధానపరమైన నిర్ణయం అది. ఇవాళ కలమడుగు కమ్మునూరు వాళ్ళు అయితే పాపము అసలు ఆ వంతెన డిస్కషన్కి వస్తాను కూడా అనుకోలేదు వీళ్ళైతే. రీఆర్గనైజేషన్ ఎప్పుడైతే బీర్పూర్ మండలం ఆ ప్రాంతం Jagityal కు కలుస్తుందో, నేను I thought అరే నేను I must do something. ఇది నియోజకవర్గంలో ఏదైతుందో ఈ రీఆర్గనైజేషన్ ఇది మనకు వస్తుంది, Jagityal కు వస్తుంది, మరి ఆ ప్రాంత అభివృద్ధికి నేను ఏం చేయగలుగుతా అని చెప్పని ఏదైతుందో కలమడుగు కమ్మునూరు వంతెన నిర్మాణం చేసుకున్నామని చెప్పండి. వివిరాపేటలో ఒక వంతెన కట్టినామని చెప్పంటున్నాను. Development concept, development concept concept అని చెప్పండి. ఆ కాన్సెప్ట్ ఉండాలి, నాయకుడి దగ్గర కాన్సెప్ట్ ఉండాలని చెప్పండి. That's more important. ఆ కాన్సెప్ట్ ముందుకు పోతున్నాం కాబట్టి నేను ప్రజా జీవితంలో నాకు అవకాశాలు వస్తున్నాయి, కొన్ని సందర్భాల్లో ఆశించిన ఫలితం పొందలేకపోతున్నాను. బట్ ప్రజా జీవితం అనేది ఏదైతుందో ఇది ప్రజల శ్రేయస్సు కొరకు వాళ్ళు కల్పించాల్సిన సౌకర్యాల కల్పన అనేది మన ప్రధాన బాధ్యత భావించుకోవాలి. అది కేవలం మాటల పరిమితం కాకుండా, విమర్శక పరిమితం కాకుండా కార్యరూపకంగా అది ముందుకు పోవాలని చెప్పని నేను భావిస్తున్నాను. Thank you.